మీరేంటమ్మా వెళ్ళరా?
వెళ్తాం సార్, బట్ మీతో ఇంకొంచెం టైం స్పెండ్ చేయాలనుంది.
For what?
Sir, today is our last day class in psychiatric course. ఇన్ని రోజులు మీరు మాకు ఎన్నో విషయాలు చెప్పారు, మనుషుల్ని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా నేర్పించారు. కానీ మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసిన ఒక కేసు గురించి మాకు చెప్పండి సార్, మా ఫ్యూచర్కి ఉపయోగపడుతుంది. We request you sir.
Please sir. Please sir.
Please sir.
ఒక కేసు నన్నే ఆశ్చర్యానికి గురి చేసింది. బట్ దాన్ని హ్యాండిల్ చేసింది మా బాబాయ్.
ఏంటి సార్ అది?
అది చెప్పాలంటే మీకు ముందు ఆ కథ తెలియాలి. ఈ అంతులేని విశ్వంలో అనంతమైనది ఏదైనా ఉంది అంటే అది ప్రేమ మాత్రమే. అలాంటి ప్రేమని గుండెల నిండా నింపుకున్న ఓ వ్యక్తి తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతని పేరు Shivan.
అమ్మ నాన్న, మీరు లేని లోటు తీర్చిన ఒక దేవతని పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నా, నన్ను దీవించండి. హలో సున్ను,
బాబు, మనం పెళ్ళికెళ్ళట్లేదు, పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నాం. తొందరగా రా.
వస్తున్నారా? 2 minutes పక్కనే ఉన్నా, వస్తున్నా, బాయ్. తిందాం ఆగు. సున్ను, ఇందాక మన ఇద్దరి మధ్యలో ఉన్న బెస్ట్ మెమరీ అడిగాను కదా, ఏమైనా గుర్తొచ్చిందా?
మనం గడిపిన ప్రతి క్షణం నాకు బెస్ట్ మొమెంటే. ఒకటి రెండని అడిగితే ఏమని చెప్పాలి?
సున్ను, స్ట్రాబెర్రీ ఫ్లేవరా?
అవును.
సున్ను ప్లీజ్.
పెళ్ళికి టైం అవుతుంది కదా. వద్దు.
ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా.
అవునా?
అవును.
అరే శివ, అది పూలదండలు మర్చిపోయాను రా, తీసుకురాలేదు.
హలో చెప్పురా.
నువ్వు వచ్చేటప్పుడు తీసుకొచ్చే.
అవునా, సరే నేను తీసుకొస్తా.
ఏమైంది?
చిన్న దండలు మర్చిపోయినట్ట, మనం తీసుకెళ్దాం పదా, పోదాం.
ఓకే. ఏ శివ, పూలదండలు అటైపు ఉన్నాయి, అటువైపు అటు.
బా ఇప్పుడే ఆఫ్ కావాలా?
ఏమైంది?
5 సార్లు కొట్టేదాకా స్టార్ట్ కాదు. బండి సర్వీసింగ్కి ఇచ్చి చాలా రోజులు అవుతుంది. నువ్వు దిగు, నేను వెళ్ళి తీసుకొస్తా. 2 పూల దండలు ఇవ్వండి అమ్మా.
ఏమైందిరా నీకు? అలా చూస్తున్నావేంట్రా? ఇప్పటివరకు బానే ఉన్నావు కదా. జోక్ చేస్తున్నావా? సరే పద. ఏమైంది?
ఏయ్ 500 ఏంది? 2000 ఇచ్చినా.
రే 500 ఇచ్చావు.
ఏయ్ 2000 ఇచ్చినారా భయ్? ఒక బాటిల్ తీసుకున్నా అంతే.
ఏ 500 ఇచ్చావయ్యా.
ఏయ్ ఆ కెమెరా ఫుటేజ్ చెక్ చేయరా భయ్, తెలుస్తుంది.
ఏ కెమెరా ఏంటి నాకు తెలియదా?
సీసీ కెమెరా చూడరా భయ్. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, రకరాలు చేస్తున్నావా?
500 ఇచ్చావయ్యా నువ్వు.
2000 ఇచ్చినారా భయ్?
నువ్వు నకరాలు చేస్తున్నావు ఇక్కడికి వచ్చి. 500 ఇచ్చి ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి?
ఏయ్ అదంతా కాదురా భయ్, నా చిల్లర నాకి.
ఏ వెళ్ళవయ్యా.
ఏ మజాగా ఉందా? డబ్బులు ఇరా భయ్, డబ్బులు.
ఏ 500 ఇచ్చాయా నువ్వు?
ఏయ్.
అరే.
ఏంట్రా ఇది? ఆ దెబ్బలేంట్రా? ఇంతకీ వాడేమయ్యాడు?
వాడు చనిపోయాడు రా.
చనిపోవడం ఏంట్రా? అరే ఉన్న ఒక్క క్లూ పోయిందిరా, ఎలారా ఇప్పుడు?
కెమెరా.
కెమెరానా? కెమెరా ఏంటి?
రే మర్డర్ జరిగిన చోటు ఏదైనా కెమెరా ఉంటే మనకేమైనా క్లూ దొరకవచ్చు కదా.
అరే ఇంతకసలు అక్కడ కెమెరా ఉంటేనే కదరా.
రే ఉందో లేదో తెలుసుకోవాలంటే మనం ఇప్పుడు వెళ్ళాలి కదరా. వెళ్దాం పదా.
సరే వెళ్దాం పద.
అక్కడ కెమెరా ఉండడంతో కెమెరా ఫుటేజ్ని ఎలా తీసుకురావాలా అని ఆలోచిస్తుండగా శివకి ఒక ఐడియా వచ్చింది. తనని బయటికి తీసుకువచ్చిన కానిస్టేబుల్తోనే ఆ సీసీటీవీ ఫుటేజ్ని తెప్పించాడు.
రే ఇది ఎమోషనల్ అయ్యే టైం కాదురా. నువ్వు జైలు నుంచి తప్పించుకొని వచ్చింది దీని వెనక ఎవరున్నారో తెలుసుకోవడానికి. నువ్వు ఎమోషనల్ అయ్యి నీ మైండ్ని నువ్వు డైవర్ట్ చేసుకోకురా ప్లీజ్.
ప్లే చేయి, ఫార్వర్డ్ చేయి. అరే చూడు, అప్పటి వరకు ఎంతో హ్యాపీగా ఉన్నా నేను ఆ రోడ్ మధ్యలోకి వెళ్ళంగానే నా బాడీ లాంగ్వేజ్ మొత్తం చేంజ్ అయిపోయింది. అరే చూడు, మర్డర్ జరగంగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చారు, కానీ ఈ ఎడ్జ్లో ఉన్న అమ్మాయి మాత్రం రాలేదురా.
రే
జూమ్ చేయి, రిజల్యూషన్ పెంచు.
ఎవర్రా ఈ నైజీరియన్ అమ్మాయి? ఎప్పుడైనా చూసావారా?
లేదురా,
రే ఈ మర్డర్కి తనకి ఏదో సంబంధం ఉందని నాకు అనిపిస్తుందిరా.
నాకు కూడా అదే అనిపిస్తుందిరా. అక్కడ ఉన్న వాళ్ళందరూ రియాక్ట్ అయ్యారు, ఈ అమ్మాయి ఒక్కతే కాలేదు.
రే శివ, నాకు తెలిసిన ఒక సైకియాట్రిస్ట్ ఉన్నాడురా. తను మా డాడీకి ఫ్రెండ్. ఒకసారి తన దగ్గరికి వెళ్ళి కలుద్దాంరా. వెళ్ళి కలిస్తే ఈ కన్ఫ్యూజన్కో సొల్యూషన్ దొరుకుతుందేమో చూద్దాంరా.
ప్రేమించిన అమ్మాయిని చంపడానికి మనసులా వచ్చిందిరా. పిచ్చిరా పిచ్చిదానికి నువ్వంటే. ఎప్పుడు నీ గురించే చెప్పేది. అంతలా లవ్ చేసిన దాన్నే చంపావంటే సైకోరా నువ్వు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? అసలు ఏం తెలుసు మా వాడి గురించి నీకు?
ఎందుకు చంపావురా సైకో?
ఏయ్ చేది, ఎవరూ లేకుండా తను ఒంటరిగా ఉండేటప్పుడు తనకన్నీ అయ్యాడు. అలాంటోడు అమ్మాయిని దూరం చేసుకుంటాడా? అరే అందరూ అంటున్నారు చంపేశాడు చంపేశాడు చంపేశాడని. చనిపోయింది సున్ను కాదు, వీడు. ప్రతి క్షణం చచ్చిపోతున్నాడు. తన మాట లేక చచ్చిపోతున్నాడు, తన చూపు లేక చచ్చిపోతున్నాడు, తను ఇక్కడ లేదని చచ్చిపోతున్నాడు. ఇదిగో నీ ఎదురుగా నిచ్చినాడు కదా, ఏదో ఉన్నాడంటే ఉన్నాడంతే. అలాంటోడు చంపేస్తాడా? అసలు నువ్వెవరో నాకు తెలీదు, తనకేమవుతావో తెలీదు. రే, ఎప్పుడైనా చూసావు తన్నే?
సున్ను నా ఫ్రెండ్, తనకేం జరిగిందో నాకు తెలియాలి.
చూడు, కళ్ళతో చూసేవన్నీ నిజాలు కావు. అది వీడి జీవితంలో జరిగింది. ఒక్కోసారి కంటికి కనిపించని నిజాలు ఎన్నో ఉంటాయి. అవి తెలుసుకోవడానికి జైలు నుంచి తప్పించుకొని వచ్చాడు. ఇదేంటో తెలుసా? మర్డర్ జరిగిన రోజు కెమెరాలో రికార్డ్ అయిన ఫుటేజ్ ఇది. ఇది సైకియాట్రిస్ట్కి చూపిస్తే ఏదైనా క్లూ దొరుకుతుందని వెళ్తున్నావు. నీకు నమ్మకం లేకపోతే మాతో రా. రే పదరా. Hi uncle.
దాచిన్న కూర్చో. How you man?
I'm fine uncle.
Dad ఎలా ఉన్నారు?
బాగున్నారు.
ఏంటి ఇంత సడన్గా?
అంకుల్, మీతో ఒక విషయం మాట్లాడాలి అంకుల్.
చెప్పు చిన్న.
ఇదొక లైఫ్కి సంబంధించింది, కొంచెం కాన్ఫిడెన్షియల్గా ఉంచాలి అంకుల్.
నీకు ప్రత్యేకంగా నా గురించి చెప్పాలా? తెలుసు కదా. ఏం విషయం?
వీడు నా బెస్ట్ ఫ్రెండ్ శివ అంకుల్. చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసే పెరిగాం, కలిసే చదువుకున్నాం.
వాట్?
ఆ కెమెరా ఫుటేజ్ ఇందులో ఉంది అంకుల్.
ఇది దయ్యం కాదు ఇది. ఎందుకంటే మార్నింగ్ 11:30కి డెవిల్స్కి అంత పవర్ ఉండదు. ఇది హిప్నాటిజం. కానీ హిప్నాటిజంలో కళ్ళల్లో కన్ను పెట్టి చూస్తేనే అవుతుంది. కానీ దానికి ఒక టైం లిమిట్ ఉంటుంది. అక్కడ టైం లేదు. సో ఇది హిప్నాటిజం కూడా కాదు, అంతకంటే బ్లాక్ మ్యాజిక్ కూడా కాదు. నా జీవితంలో ఫస్ట్ టైం ఇలాంటి కేసు చూస్తున్నా.
సార్ సార్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రియాక్ట్ అయ్యారు సార్, కానీ ఆ కార్ దగ్గర ఉన్న నైజీరియన్ అమ్మాయి మాత్రం కాలేదు.
చూడండి మిస్టర్
శివ.
శివ, ఆ అమ్మాయికి సంబంధం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నాకు కూడా అనుమానంగా ఉంది, కార్లో ఎవరైనా ఉన్నారా ఆ అమ్మాయిపై. But that's all secondary. ఆ రోజు నువ్వు ఈ మర్డర్ ఎందుకు చేయబట్టావో that is very important. నాకు 1 వీక్ టైం ఇవ్వండి, నేను చూసి చెప్తాను. ఓకే?
వెళ్ళొస్తాం అంకుల్.
ఓకే. దయ్యం కాదు, హిప్నటిజం కాదు, బ్లాక్ మ్యాజిక్ కాదు. దాచన్న, నీకోసమే చూస్తున్నాను.
సార్ రీసెర్చ్ చేశారు కదా, ఏమైనా క్లూ దొరికిందా సార్?
అక్కడికే వస్తున్నాను. రీసెర్చ్ పని మీద నేను అవుటర్ స్టేషన్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక కొన్ని వాస్తవాలు తెలిసాయి.
ఏంటవ్ అంకుల్?
నేను చెప్పబోయేది మీకు షాకింగ్ ఉండొచ్చు, కానీ అది నిజం. చూడు శివ, ప్రపంచంలో మనకి కొన్ని తెలిసినవి తెలియనివి చాలా ఉన్నాయి. అవి నేచర్ పరంగా కావచ్చు, ఆర్ సైన్స్ పరంగా కావచ్చు. మన ఊహకందని విషయాలు ఎన్నో ఈ సృష్టిలో ఉన్నాయి. నీ విషయంలో కూడా అలాగే జరిగింది. ఎందుకంటే it's a pre plan murder.
What? How sir? How's it possible?
Everything is possible Shiva, everything is possible. నిన్ను ఒక వెపన్లా వాడారు ఆ మర్డర్కి.
డైరెక్ట్గా పాయింట్కి వచ్చే ముందు మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. పూర్వకాలంలో బ్రహ్మం గారు కాలజ్ఞానం రాస్తున్నప్పుడు తన కాపల కాసే ఆవుల్ని ఎటుపోకుండా ఉండటానికి ఒక గీత గీసి దాంట్లో ఉంచేవారు. అవి బ్రహ్మం గారు వచ్చేంత వరకు అక్కడే ఉండేవి. సరే, బ్రహ్మం గారు కాలజ్ఞానం రాశారు, ఆయనకి అతీత శక్తులున్నాయనుకుందాం. మరి ఒక గొర్రెల కాపరి భోజనం సమయంలో గొర్రెల చుట్టూ ఒక గీత గీసి అందులో ఉంచేవాడు. అవి ఆయన వచ్చే వరకు అక్కడే, ఎక్కడ వెళ్లకుండా అక్కడే ఉండేవి. అలాగే రాజులు వాళ్ళ వర్తమానాన్ని ఒక డేగా ద్వారా వేరే వారికి పంపించేవారు. ఆ డేగా ఎవరికి ఆ సందేశం పంపించాలో కరెక్ట్గా అక్కడికే అందించేది. ఇక్కడ ఆవు, గొర్రె, పక్షి అనేది కాదు. జీవం ఉన్నా జీవం లేకపోయినా తన ఆధీనంలోకి తెచ్చుకోగలిగే శక్తి కేవలం ఒక మనిషికే ఉంది. అది పట్టుకూటి కోసం కావచ్చు, లేకపోతే ఎవరైనా నాశనం కోసం కావచ్చు. But all this is possible only with supernatural powers. ఈ సూపర్ న్యాచురల్ పవర్స్లో రకరకాలు ఉంటాయి. హిప్నటిజం అని, బ్లాక్ మ్యాజిక్ అని. బట్ అన్ని సూపర్ పవర్స్లో అన్నిటికంటే మోస్ట్ పవర్ఫుల్ ఒక శక్తి ఉంది, అది సెహర్. ఈ సిహర్ అనే పవర్తో ఇంకో వారి బ్రెయిన్ని మన కంట్రోల్లో తెచ్చుకొని తనతో ఏదైనా చేయించుకోవచ్చు. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ సిహర్ అనే విద్యని నేర్చుకుని వాళ్ళ శత్రుల్ని చంపేవారు. ఇది పూర్వంలో చాలా ఎక్కువగా ఉండేది. కొన్ని దేశాల్లో వంశపారపర్యంగా కొనసాగాలని వాళ్ళ పిల్లలకి నేర్పించేవారు. ఈ సిహిర్ విద్య నేర్చుకునే వ్యక్తులు కాలంతో పాటు కనుమరుగైపోయారు. అలా కొనసాగి వస్తున్న కొంతమంది వ్యక్తులు ఇవాళ నైజీరియాలో, సౌదీ అరేబియాలో ఉన్నారు. సౌదీ అరేబియాలో 2004లో ఈ విద్య నేర్చుకునే మనుషుల్ని సౌదీ అరేబియా గవర్నమెంట్ ఉరిశిక్ష విధించింది. ఒక మనిషి బ్రెయిన్ ఎలా హ్యాక్ చేస్తారు? ఈ విషయం ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఈ శిఖర్ బార్ ఉందనుకోండి, నాకు ఎదుటి మనిషి నా ఈగోని హర్ట్ చేశాడనుకోండి, ఈ పవర్తో వాడిని బట్టలిప్పుకుని డాన్స్ చేయమంటే వాడు ఖచ్చితంగా చేయాల్సిందే. ఒక బిల్డింగ్ మించి దూకమంటే దూకాల్సిందే. నేను అనుకున్నది వాడు ఎలా చేస్తున్నాడు అనేది క్వశ్చన్ మార్క్. భూమి తన చుట్టూ తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతుందంటే, పైకేసిన వస్తువు కింద పడుతుందంటే, ఎక్కడో శబ్దం ఇక్కడ వినిపిస్తుందంటే, all this is because of waves. వేవ్స్లో చాలా చాలా పవర్ ఉంటుంది. ఓ మొబైల్ ఫోన్లో ఎక్కడో ఉండే మనిషితో మాట్లాడగలుగుతున్నాం. వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ వీటిల్లో మెసేజెస్ సెండ్ చేయగలుగుతున్నాం. ఇంటర్నెట్లో బ్రౌజ్ చేయగలుగుతున్నాం. All this because of waves. ఈ సిహర్ శక్తి వేవ్స్ ద్వారా నీ బ్రెయిన్కి ఆ వేవ్స్ పంపించి నీ బ్రెయిన్ని వాళ్ళ కంట్రోల్లో తెచ్చుకొని నీతో ఈ మర్డర్ చేపించారు.
సార్, ఆ కెమెరా ఫుటేజ్లో అనుమానం వచ్చిన నైజీరియన్ అమ్మాయిని మేము పట్టుకున్నాం సార్.
ఎక్కడుంది?
గోదాంలో బంధించాను సార్. ఎంత అడిగినా నిజం చెప్పట్లేదు sir.
No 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 no, అమ్మాయికి అన్నీ తెలుసుండాలి. ఆ అమ్మాయి is very very important for the case.
But ఎలా అంకుల్? ఆ అమ్మాయిని ఎంత అడిగినా చెప్పట్లేదు, ఎంత టార్చర్ చేసినా చెప్పట్లేదు.
Don't worry, I have an idea.
ఏంటి అంకుల్ అది?
Truth drug. మామూలుగా ఇన్వెస్టిగేషన్స్లో సిబిఐ, పోలీస్ దీన్ని నేరస్తుడి నుంచి నిజం తీయడానికి వాడతారు. ఈ డ్రగ్ ఇస్తే పర్సన్ 95% అన్కాన్షియస్ ఉంటారు, 5% కాన్షియస్ ఉంటారు. ఈ డ్రగ్ వాడి ఆ అమ్మాయి నుంచి నిజం తెలుసుకుందాం. Come on, let's go. Hello,
Uncle?
this won't hurt you,
No, no, leave me,
just a small injection.
leave me, leave me, leave me, leave me,
చిన్న పట్టుకోండి.
leave me,
Don't cry,
no, leave me,
this is not going to hurt you.
no, leave me,
Easy, easy, relax, relax,
leave me, leave me,
relax.
That's relaxed. That. Oh, it's over. That's all. Shh. What is your name?
Isma,
Where are you from?
Nigeria.
What do you do?
I'm working as a PA for Abhishek Chowdhury, Group of Companies Chairman.
Where?
Nigeria.
Why did you come to India?
To kill
Whom?
Sunanda.
Why?
I don't know.
Who knows?
My boss.
Who's your boss?
Abhishek Chowdhury, Group of Companies Chairman Rahul Chowdhury.
Where is he now?
Gandipet Farmhouse.
So both of you came to India to kill Sunanda, right?
Not both of us, we are three.
Who's the third person?
Fidel.
Who's Fidel?
Fidel is a very dangerous person in Nigeria. If he wants to kill, he can kill anyone in the world. Till now, he's killed 59 members. No one dares to touch his shadow. Even the day the Sunanda died, he was there only. The day we are there, Fidel was in car.